మన సనాతన ధర్మంలో ఈరోజు విశేషంగా గ్రహణానికి ముందు వెనుక ఇటువంటి పర్వదినాలు ప్రారంభిస్తే అవి అనిష్టము అనే ఒక నమ్మకాలు ఉంటాయి. నిజమే, జ్యోతిష్య శాస్త్రంలో, ఖగోళ శాస్త్రంలో, ప్రకృతిలో జరిగే ఆపదల్ని చూసి మన సంప్రదాయాలను కూడా మనం పాటిస్తూ ఉంటాం. అదే విధానంగానే ఈరోజు షష్టగ్రహ కూటమితో సూర్యోదయం ప్రారంభమైంది కాబట్టి ఉగాది పర్వదినం రోజు ఈ ఒక ప్రకృతికి మంచిది కోరి మనందరికీ మంచిదవ్వాలి అని కోరుకుంటూ ఈరోజు ధనుక్షేత్రపాల పూజ అని ఆచరిస్తారు. ధను క్షేత్రపాల పూజ. ధనుక్షేత్రపాల అంటే దాని అర్థం ఏదైనా ఈ ఒక తమోగుణాన్ని ఉత్పత్తి చేసే దేవతలు అంటే భద్రకాళి అమ్మవారు, అంతేకాదు మనకి విశేషంగా కాలభైరవుడు, ఇటువంటి దేవతలని ఎక్కువగా ఆరాధిస్తారు. అయితే ఈరోజు మీకు అందరికీ కూడా మనకి ఎటువంటి ప్రభావం లేకుండా అన్ని దేవతల అనుగ్రహం పొందడానికి, మన కుటుంబంలో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈరోజు ప్రత్యేకమైన పూజ. ఈరోజు సాయంత్రం మన ఇంట్లో విశేషంగా ఆవు పిడకని నిప్పుగా చేసి అందులోకి ఆ ఒక కాస్త నూనె మరియు బెల్లము, సువాసన భరితమైన పుష్పాలు వాటితో కలిపి ఆ నిప్పు పైన వేస్తే దాని నుంచి వచ్చే ధూపము, ఆ దాని నుంచి వచ్చే పొగ వల్ల ప్రకృతి శుద్ధి అవుతుంది, ఇంట్లో కూడా శుద్ధి అవుతుంది. మరియు దీన్ని ధనుక్షేత్రపాల బలి అని కూడా అంటారు. దీనివలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో ఉన్న వారందరూ ఆరోగ్యంగా ఉంటారు. దీనివలన ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. ఇది విశేషంగా ఆచరించే పూజ. తప్పకుండా ప్రతి ఇళ్లల్లో ఈరోజు ఉగాది పర్వదినం రోజు మీరు ఆచరిస్తే మీ ఇంట్లో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇది ఈ రోజుకి ఆచరించే అద్భుతమైన పూజ. ప్రతి ఒక్కరూ ఆచరించండి.